Hello everyone, welcome back to Baby's Kitchen 225. శనార్థులు బాగున్నారా అందరూ? చాలా బాగుండాలి, మంచి మంచి హెల్తీ ఫుడ్స్ తిని హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. సో ఇవాళ హెల్తీ ఫుడ్లో నేను చేసింది ఏమిటంటే ఉలువల చారు. ఎంత రుచిగా ఉంటుందో అసలు ఉలువల చారు. ఉలువలు అంటే నాకు ఎట్లా తెలుసు అని అంటే ఇది కళ్ళుతో పాటు అంచుకి నంచుకోవడానికి ఉలువలని పోసివేసి ఉడకబెట్టి పోసేసి ఇస్తారు అని, ఒక స్నాక్ లాగా ఇస్తారని తెలుసు. తర్వాత తర్వాత ఏమిటంటే ఉలువలని ఉడకబెట్టిన తర్వాత దాని కట్టు మిగులుతుంది కదా, దాంతో చారు చేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది అని ఉలువ చారు. ఎట్లాగంటే మనం ఉగాదికి శనగపప్పు ఉడకబెడతాం కదా పూర్ణంలోకి, దాని కట్టుతో ఎట్లా చారు చేస్తారో సేమ్ అదే విధంగా మనం ఉలువలతో కూడా చారు చేసుకోవచ్చు. మళ్ళీ ఈ చారు రుచికి రుచి, హెల్త్కి హెల్త్, అంత బాగుంటాయి అన్నమాట ఇందులో గుణాలు, ఉలువల గుణాలు. అయితే అప్పట్లో కళ్ళుతో పాటు ఉలువలను తినేటోళ్ళు కదా, అదేమనుకుంటారు కళ్ళు అనంగా అంటే అదేదో మద్యపానం అని అనుకుంటారు, కానీ ఆ రెండిట్లో ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కళ్ళు తాగడం వలన కిడ్నీస్ క్లీన్ అవుతాయి, కిడ్నీస్ హెల్తీగా ఉంటాయి. అట్లాగే ఉలువలల్లో కూడా గుండెకి కిడ్నీస్కి సంబంధించిన మంచి గుణాలు ఉన్నాయి. సో స్టార్ట్ చేద్దామా మనము?
నానబెట్టి ఉడకబెట్టుకున్న ఉలువలు ఉంటాయి కదా, చూడండి చక్కగా ఉడికిపోతుంది. ఇలాగ మనకు మామూలుగా పప్పు ఉడికినట్టుగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ ఉలువ కట్టుని మాత్రమే తీసుకుందాము. అట్లాగే దీంతో పాటు కొన్ని ఉలువలని గ్రైండ్ చేసి కూడా పెట్టుకోవాలి. ఉలువచారుకి ఇదే కాకుండా చింతపండు పులుసు, అలాగే ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చీలు, కొన్ని ఎల్లిపాయ రెబ్బలు, టమాటో వచ్చేసి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. సో వీటిని అన్నింటినీ కట్ చేసి పెట్టుకుందాం. ముందు ఉడకబెట్టిన ఉలువ కట్టు, అట్లాగే ఉలువలు. ఉలువలు మనకి మొత్తము కూడా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సగం మటుకు గ్రైండ్ చేసుకొని మిగతా సగంని స్నాక్స్ లాగా చేసుకొని తినొచ్చు. ఇప్పుడు దీన్ని మనము పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సరిపడగా నూనె తీసుకోవాలి. అంటే నేను 1.5 టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనము ఆవాలు, అట్లాగే జీలకర్ర ఒక్కొక్క చిన్న స్పూన్ అనుకోండి, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ రెబ్బలు వేసేసేయాలి.
అయితే ఉలువలు అనేది ఏం చేయాలంటే మనము అవి సామాన్యంగా ఉడకవన్నమాట. కాబట్టి ఒకరోజు ముందు రాత్రి మనము చక్కగా నానబెట్టేసుకొని నెక్స్ట్ డే పొద్దున్నే చక్కగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడైతే మంచిగా పప్పులాగా ఉడుకుతుంది. లేకపోతే విజిల్స్ పెట్టి పెట్టి మనకు విసుకొస్తుంది కానీ అది మాత్రం ఉడకదు. కాబట్టి ఇది ఒక టిప్ అనమాట. ముందు రోజు రాత్రే నానబెట్టుకోండి, చక్కగా మెత్తగా పప్పులాగా ఉడికిపోతుంది.
పసుపు,
ఇట్లాగే ఒకసారి స్వగృహకి వెళ్తే అక్కడ నేను ఈ ఉలవకట్టు చారు ప్యాకెట్స్ చూసిన అనమాట. చూసినప్పుడు నాకు అర్థం కాలేదు, ఏంటి ఉలవకట్టు ఏంటి దబ్బా అని అనుకున్నాను.
కట్ చేసి పెట్టిన టమాటో
అది నల్లగా ఉండేసరికి అబ్బాయి ఏంటో అనుకుని నేను తీసుకోలేదు. పైగా ఉలవ కట్టును కూడా ఇట్లా షాపులలో అమ్మడం ఏమిటో నాకు విచిత్రం. రాత్రి నానబెట్టుకొని పొద్దున్న చక్కగా ఉడకబెట్టుకుంటే వచ్చే కట్టును కూడా అమ్మడమా?
అయితే రుచి అమోఘమైన రుచి. కొంచెం వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసేయాలి.
సిటీల్లో బతకడం వలన మనకి ఇలాంటి మన పెద్దవాళ్ళు వండుకునే వంటలన్నీ కూడా మాయమైపోతున్నాయి.
ఇందులో రుచికి సరిపడు ఉప్పు కూడా వేసుకోవాలి. అట్లాగే ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ధనియాల పొడి,
చిటికల్లో చేసే రెసిపీస్ అసలు చాలా హెల్దీ, టేస్టీ కూడా.
ఒక్క మసలు మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు మనము ఉలవకట్టుని వేసేయాలి.
ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడడంలో తప్పు లేదు. రుచికి మాత్రం నేను గ్యారంటీ.
దీంతోపాటు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉలవ ముద్ద, ఇది కూడా వేసేసుకోవాలి. ఉలవ ముద్దని ఉలవ కట్టు అంతా కూడా చారులో చక్కగా కలిసిపోయేటట్టు మన సూపర్ టేస్టీ ఉలవ కట్టు చారు రెడీ. ఒక్క ముద్ద తినే దగ్గర 10 ముద్దలు తింటారు దీంతో.
అయ్యో, కొత్తిమీర వేసే వీడియో మిస్ అయింది, కానీ మీరు వేయండి. నేను కూడా వేసిన ఫ్రెష్ కొత్తిమీర. సో వేసుకోండి. టేస్టీ టేస్టీ Ulavacharu చక్కగా తినండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen 225. Healthy food recipes కోసం Baby's Kitchen 225ని సబ్స్క్రైబ్ చేసుకోండి.